ఇటీవల కురుస్తున్న మోస్తారు వర్షాలు, అలాగే రాబో మూడు రోజుల్లో అధిక వర్షాలు కురవవచ్చని వాతావరణ శాఖ ఇచ్చిన ముందస్తు సమాచారం మేరకు, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నంద్యాల మండల పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎంఆర్ఓ సత్య శ్రీనివాసులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో ఇరవై నాలుగు గంటలు సహాయక చర్యలపై సమీక్షించేందుకు కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రజలు జాగ్రత్తలు పాటించాలని పలు సూచనలు ఎంఆర్ఓ తెలియజేశారు.
మన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు గత రెండు రోజుల నుంచి నంద్యాల పరిసర ప్రాంతాల్లో, నంద్యాలలో ఒక మోస్తరు వర్షాలు రావడం జరుగుతుంది. రాబో ఇంకా మూడు రోజులు కూడా అధిక వర్షపాతము నమోదయ్యే విధంగా సూచనలు ఉన్నందువలన మండల ప్రజలందరూ అప్రమత్తమై లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా నివాస నివాసం ఉంటుంటే వాళ్ళందరూ కూడా పల్ల ప్రాంతాలకు వచ్చి ఉండవలెను. అంతేకాకుండా గ్రామాల్లో ఏదైనా మట్టి మిద్దెల్లో నివాసం ఉంటుంటే, అవి పడిపో స్థితిలో ఉంటే వాటన్నిటిని వాటిలో ఉన్న ప్రజలు వాటిని ఖాళీ చేసి వేరొక ఇంటికి సురక్షితంగా ఉండేలాగున చూసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. దీని దీనికి దీని విషయమై నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణలో భాగంగా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో కూడా షిఫ్ట్ సిస్టంగా ముగ్గురు అధికారులను బాధ్యతలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తుంది. ఏదన్నా విపత్తులు జరిగితే కూడా ఇమ్మీడియట్లీ నాకు కానీ మా కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ తెలియజేయవలసిందిగా తెలియజేస్తుంది.